ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఈ రాశి వారికి యథార్థంగా కూడా భూగృహ లాభాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే స్థిరాస్తి కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ మాసం డెఫినెట్గా దానికి సంబంధించిన ఒక శుభవార్త అనేది వినగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావటము, జీతం పెరగటము అలాంటివి కూడా ఎక్కువగా జరుగుతాయి ఈ రాశిలోని వారికి. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు ఈ మాసం మొత్తం కూడా. అలాగే మనోబలంతో అనుకున్నది సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొత్త బాధ్యతలను సమర్థవంతంగా వీరు నిర్వహించగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విజయసిద్ధి అనేటువంటిది కలుగుతుంది. కుటుంబ పరంగా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులతోటి చాలా ఆనందంగా గడపగలుగుతారు. శుభకార్యాల్లో పాల్గొనగలుగుతారు వీరు. అలాగే వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేటువంటివి కూడా, అంటే ఈ మాసం మొత్తం కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శుభవార్తలు వినగలుగుతారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొనగలుగుతారు. పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవటం అనేది ఈ వీరికి ఈ మాసం మొత్తం కూడా ఉన్నది. ఆ పరంగా ప్రయాణాలు అనేవి చేయగలుగుతారు. అలాగే వీరికి ఇప్పుడు ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులు కూడా మరి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ రాశిలోని వారికి డెఫినెట్గా దానికి సంబంధించిన శుభవార్తలు అనేవి వినగలుగుతారు. మరి అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో యోగదాయకంగా ఉంది. అలాగే విష్ణుమూర్తిని, ఆ పరమేశ్వరుణ్ణి ఇద్దరినీ కూడా ఆరాధించటం ఈ మాసము చెప్పుకోదగ్గ సూచన. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, ప్రతిరోజు కూడా సాయంత్రం పూట విష్ణు సహస్ర నామావళిని చదవటము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేశారు అనంటే అన్ని రంగాలలో కూడా రాణించగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.